Hello friends, welcome back to our channel. మసీదులు, దర్గాల ప్రాంగణంలో హిందూ దేవతల విగ్రహాలు, ఆలయ అవశేషాలు బయటపడుతున్నాయన్న ప్రచారంతో కొన్ని ప్రాంతాలు ఉద్రిక్తతలు చెలరేగుతున్నాయి. ఇలాంటి తరుణంలో కేరళలోని ఓ చర్చి స్థలంలో తవ్వకాలు జరుపుతుండగా విగ్రహాలు, హిందూ ఆలయ శిథిలాల వెలుగులోకి రాగా వివాదాన్ని పరిష్కరించుకునేందుకు హిందువులు, క్రైస్తవులు పరిణతి ప్రదర్శించారు. ఎటువంటి హింసాత్మక ఘర్షణలు, కోర్టులు, ప్రభుత్వ అధికారుల ప్రమేయం లేకుండా సామరస్యంగా సమస్యను పరిష్కరించాలని నిర్ణయించారు. జిల్లాలోని పాలాపట్టణంలో సైరో మలబార్ చర్చి ప్రాంగణంలోని బిషప్ నివాసం వద్ద గత వారం భూమిని చదును చేస్తుండగా శివలింగం, పార్వతీదేవి విగ్రహం బయటపడ్డాయి. దీంతో హిందువులు అక్కడకు చేరుకుని విగ్రహానికి పూజలు మొదలుపెట్టారు. పాలాలోని వెల్లపాడు భగవతి ఆలయానికి కేవలం 700 కిలోమీటర్ల దూరంలోనే ఇది చోటు చేసుకుంది. శతాబ్దాల కింద ఇక్కడ ఒక ఆలయ బ్రాహ్మణ కుటుంబానికి చెందిన ఇళ్లు ఉండేవని, కాలక్రమేణా నాశనమయ్యాయని స్థానికులు తెలిపారు. శివలింగం, అమ్మవారి విగ్రహం బయటపడినట్లు తెలుసుకున్న హిందూ వర్గాలు చర్చ వర్గాలను కలిశాయి. ప్రోటోకాల్ ప్రకారం ఈ విషయంపై చర్చించడానికి కొంతమంది సమయం కోరారు. వారి ప్రతిస్పందన ప్రకారం మేము తగిన నిర్ణయం తీసుకుంటామని bishop house chancellor Francis Joseph Kuttinkal చెప్పారు. వెల్లపాడు ఆలయ యంత్రాంగం సైతం ఈ అంశంపై హిందూ స్వామీజీలతో చర్చించి నిర్ణయం తీసుకుంటామని తెలిపాయి. ఇందుకోసం దేవ ప్రశ్నం వేస్తామని అన్నారు. దేవతల అభీష్టాన్ని అర్థం చేసుకోవడానికి దైవ ప్రశ్నం నిర్వహించాలని భావిస్తున్నాం. బిషప్ హౌస్ అధికారులను అభిప్రాయాన్ని పరిగణలోకి తీసుకుంటామని వెల్లపాడు ఆలయ సలహా కమిటీ సభ్యుడు వినోద్ పున్మట్టిత్తల్ అన్నారు. అందరికీ ఆమోదయోగ్యమైన పరిష్కారం కోసం ప్రయత్నిస్తున్నామని తెలిపారు. ఇక చర్చ్ స్థలంలో హిందూ దేవతల విగ్రహాలు బయటపడడంతో మతపరమైన ఉద్రిక్తతలు చోటు చేసుకున్నాయని స్థానిక న్యూస్ ఛానల్ తప్పుడు ప్రచారం చేయడంతో పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులను కోరాయి. ఏదేమైనప్పటికీ ఎంతో పరిణతితో వ్యవహరించి సమస్యను పరిష్కరించుకోవడానికి ప్రయత్నించడం శుభపరిణామం. ఇదిలా ఉంటే అమెరికాలోని ఓ చర్చ్ హిందూ ఆలయంగా మారనుంది. 30 ఏళ్ల కిందట నిర్మితమైన వర్జీనియాలోని పోర్ట్స్ మౌత్ చర్చ్ను స్వామినారాయణ ఆలయంగా మార్చనున్నారు. ఆలయానికి అనుగుణంగా కొన్ని మార్పులు చేసిన అనంతరం ఇందులో విగ్రహ ప్రతిష్ఠ జరుగుతోంది. అహ్మదాబాద్లోని స్వామినారాయణ సంస్థాన్ అమెరికాలోని ఆలయాలుగా మార్చిన చర్చిల్లో ఇది ఆరోది, ప్రపంచంలో తొమ్మిదోది. గతంలో California, Louisville, Pennsylvania, Los Angeles, ఓహియాలోని చర్చిలు ఆలయాలుగా మారాయి. అలాగే బ్రిటన్లోని లండన్, మాంచెస్టర్ సమీపంలోని బోల్టన్ చర్చ్, 120 ఏళ్ల కింద నిర్మించిన కెనడాలోని టొరంటో చర్చ్ను స్వామినారాయణ ఆలయంగా మార్పు చెందాయి. దీని గురించి స్వామినారాయణ సంస్థాన్ మహంత్ భగవత్ ప్రియాదాస్ స్వామి మాట్లాడుతూ, తమ ఆధ్యాత్మిక గురువు పురుషోత్తం ప్రియాదాస్ స్వామి సూచనల మేరకు 30 ఏళ్ల కిందట నిర్మితమైన వర్జీనియాలోని పోర్ట్స్ మౌత్ చర్చ్ను కొనుగోలు చేసి ఆలయంగా మార్చనున్నామని తెలిపారు. ఇదివరకే ఇతర మతానికి చెందిన ఆధ్యాత్మిక ప్రదేశం కాబట్టి దీనికి పెద్ద మార్పులు అవసరం లేదని అన్నారు. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.